ఈ అర కేజీ కొత్తిమీర కాళ్ళు అనేది తీసేస్తే నాలుగు వందల గ్రాములే అవుతుంది, ఇంకా తక్కువ కూడా అవచ్చు. అన్ని పచ్చివాటితోనే పచ్చడి చేస్తున్నాను. ఇక్కడ వరకు తీసేస్తున్నాను. ఇది ఇలాగా
అన్నీ పచ్చివే అంటే వేచకుండా అని అర్థం చేసుకోవాలి. కొత్తిమీరను ఒకసారి చెక్ చేసుకొని ఎక్కువ నీళ్ళతో కడుక్కోవాలి, ఇసుక అది ఉంటుంది కదా. దాని తర్వాత జాలీ ఫిల్టర్లో వేస్తున్నాను.
కొంచెం ఎక్కువసేపు వదిలిస్తాను, లేకపోతే గుడ్డ మీద వేసుకోవాలి. ఎక్కువ లేదు కాబట్టి, లేదు అంటే దీన్ని క్లాత్లో కూడా వేసేసుకొని ఆరబెట్టేసుకోవాలి.
చూపించిన విధంగా క్లాత్లో వేసి చుట్టడం వల్ల నీరు పీలుస్తుంది క్లాత్.
ఉండే పావు కిలో ఉంది. దీనికి వంద గ్రాముల చింతపండు వేస్తున్నాను. వంద గ్రాముల చింతపండు తీసుకొని కొంచెం వేడి నీటిలో నానబెట్టాను అనమాట. ఎందుకంటే చాలా గట్టిగా ఉంది, ఫ్రిడ్జ్లో తీయడం వల్ల ఇది చాలా గట్టిగా ఉంది, అందుకోసం ఇలా నానబెట్టడం అనేది జరిగింది.
చింతపండు నాని మెత్తపడుతుంది. దీన్ని నేను అలాగే వాడతాను, మరి వేరే నీళ్ళు కలపక్కర్లేదు. ఈ పచ్చడికి బెల్లం బాగుంటుంది. పావు కిలో కంటే
దానికన్నా కొంచెం ఎక్కువే తీసుకున్నాను. అవసరం అంటే తరిగిన తర్వాత తెలుస్తుంది, దాన్ని బట్టి చూసి వేస్తాను. ఇలా అంటే వచ్చేస్తుంది. ఈ బెల్లం చాలా సాఫ్ట్, ఎంత సాఫ్ట్గా ఉంటుందో, చాలా తీయగా ఉంటుంది, చాలా బాగుంటుంది. దీనివల్ల అసలు అయితే మా పచ్చడికి టేస్ట్ వస్తూ ఉంటుంది. ఎందుకు చెప్పాలంటే మా ఊళ్ళో బెల్లం చాలా మంచిది దొరుకుతుంది. ఎక్కువ అనిపిస్తే తగ్గిస్తాను, తరిగిన తర్వాత తెలుస్తుందని పక్కన పెట్టేసి ఉంచాను. ఈ మాత్రం బెల్లం సరిపోతుంది. ఒకటి తీసేసాను, ఎందుకంటే ఇది రెండు వందల యాభై ఉంది కాబట్టి ఇది కూడా రెండు వందల యాభై అంటే సేమ్ వెయిట్ అలా తీసుకున్నాను. ఇప్పుడు కారం అనేది తీసుకుందాం, ముప్పై గ్రాములు.
మిరపకాయలు కారం బట్టి మీరు తీసుకోండి. మిరపకాయలు కొంచెం కారంగా ఉన్నాయి, అందుకు నేను కొంచెం తగ్గిస్తాను, ఇరవై గ్రాములు మాత్రమే వేస్తాను. అన్నీ పచ్చివే కదా, ఒకేసారి వేసి మిక్సీ చేసేద్దాం అంటే పచ్చడి టేస్ట్గా ఉండదు. నేను చూపించిన విధంగా లేయర్స్గా వేయాలి. మనం కొలతగా తీసుకున్న బెల్లంలో కొంచెం బెల్లం, ఎండుమిరపకాయల్లో కొంచెం, చింతపండులో కొంచెం, కొత్తిమీరను కూడా కొంచెం తరిగి దీంట్లో వేసుకోవాలి.
మళ్ళీ ఎండుమిరపకాయలు, మళ్ళీ కొంచెం బెల్లం, చింతపండు, కొత్తిమీరని వేసుకోవాలి. అలా లేయర్గా వేసి మిక్సీ చేయడం వల్లనే పచ్చడి టేస్ట్గా ఉంటుంది. పది గ్రాముల మిరపకాయలను అయితే ఉంచేసాను నేను. దీంట్లో పచ్చిమిరపకాయలను అస్సలు వాడకూడదు, ఎండుమిరపకాయలను మాత్రమే వాడాలి. మీ మిరపకాయలు కారం లేకపోతే మీరు ముప్పై గ్రాముల ఎండుమిరపకాయలు చక్కగా వేసేయచ్చు. కొత్తిమీర బాగా నలగడం కోసం నేను కొత్తిమీరని తరిగి వేస్తున్నాను. కొంచెం కొంచెం మాత్రమే వేసాను. ఇంకా కొత్తిమీర, బెల్లం అనేవి ఉన్నాయి. వీటిని ఒకసారి గ్రైండ్ చేసి తర్వాత మిగతావి మళ్ళీ వేస్తాను.
మనం ఇంకా ఉప్పు వేయలేదు, వేస్తాము. ఇంకా చాలా ఉన్నాయి కదా, ఇవన్నీ వేయాలి. సగమే వేసాము. ఇప్పుడు ఇంకో చింతపండు ఉంది కదా, ఇది వేస్తున్నాను. లైట్ నీళ్ళతో కూడా వేసేస్తున్నాను. చింతపండు కొంచెం అడుక్కెళ్ళేటట్టుగా కొంచెం జాగ్రత్తగా మిక్సీ చేయాల్సి ఉంటుంది.
చింతపండు బెల్లం రెండు సాఫ్ట్గా ఉండేటట్టుగా చూసుకోవాలి, లేకపోతే మిక్సీ జార్లు పాడవుతాయి.
మిగతా కొత్తిమీరను కూడా వేస్తున్నాను. మిగతా బెల్లాన్ని కూడా ఇది కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా కింద నుంచి మీదకొక్కసారి. ఇప్పుడు సాల్ట్ వేద్దాం. ఇంతవరకు సాల్ట్ వేయలేదు, ఎందుకు అంటే
పచ్చికూర బాలింతరాలు అంటారు కదా, పచ్చడి కొంచెం నలిగిన తర్వాత వేస్తే మనకు అంచనా తెలుస్తుంది.
ఒకటి చింతపండుకి బెల్లానికి అన్నట్టుగా వేస్తున్నాను. రెండు వేస్తున్నాను, సరిపోతుంది అనుకుంటున్నాను. అంతగా అయితే టేస్ట్ చూస్తే వేసుకోవచ్చు.
ఈ పచ్చడికి పోపు అవసరం లేదు, నూనెతో పని లేదు అసలు.
కలర్ రాలేదు అంటే సాల్ట్ సరిపోలేదు, ఇంకొక సాల్ట్ వేసాను. వేసి ఒక్కసారి తిప్పేస్తాను.
ఈ కొత్తిమీర పచ్చడి నిల్వ ఉండడం కోసం చింతపండు, కారం, ఎండుమిరపకాయలు అన్నీ కరెక్ట్గా ఎక్కువగానే వేయాలి. కలర్ డార్క్గా ఉంటే అప్పుడు అది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. పావు కిలో తరిగిన కొత్తిమీరకి పావు కిలో బెల్లం, వంద గ్రాముల చింతపండు, మూడు చెంచాల సాల్ట్, ఇరవై గ్రాముల ఎండుమిరపకాయలను వేయడం జరిగింది. ఇలా ఈ కొలతలతో చేస్తే టేస్ట్ బాగుంటుంది, నిల్వ కూడా ఉంటుంది. ఈ కొత్తిమీర పచ్చడి అన్నంలోకి, రొట్టెల్లోకి, ఇడ్లీ, దోశ అన్నిట్లో కూడా చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెడితే మూడు నెలల దాకా నిల్వ ఉంటుంది. కొత్తిమీర ఇప్పుడు ఎక్కువగా దొరుకుతుంది కాబట్టి ఈ టైంలో చేసి పెట్టుకుంటే చక్కగా ఎంజాయ్ చేయొచ్చు మూడు నెలల పాటు. ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.